క్రియేషన్ ఆఫ్ పోస్టుల గురించి కానివ్వండి, రిట్స్ ఫైల్ చేసి గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇవన్నీ చేస్తున్నామంటే ఒక్క నా ఒక్కని కృషి కాదు. ఇంతవరకు నేను ఎదుర్కొంటూ వచ్చినంటే కూడా ఉమ్మడి రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇప్పుడున్న ఇక్కడున్న లీడర్స్ కాకుండా రిటైర్ అయిన లీడర్స్ అందరి యొక్క కృషి ఉంది. నన్ను ఈ స్థాయికి ఎదిగినానంటే కూడా నా ఒక్కని కృషి కాదు, ఏమాత్రం కాదు. సంఘటితమైన కృషి, సంఘటితంగా యునైటెడ్గా పనిచేసినాము కాబట్టి ఇది సాధించగలిగినాము. ముఖ్యంగా నాకు ఈ జగన్నాథము, రాజశేఖర్ రెడ్డి, ఈ సుబ్బయ్య, రమణారావు వీళ్ళంతా ఈ టీం ఒక నలుగురు టీం వచ్చిన తర్వాత మన మెదక్ జిల్లా మనోడు రవి రవిశంకరు వీళ్ళంతా ఒక టీం వచ్చిన తర్వాత వీళ్ళు ఎట్లా ఉన్నదంటే మా టీము మొత్తము ఎంప్లాయీస్కి ఏదో ఒకటి సాధించాలంటే డిసిప్లిన్ ఉండాలి, సర్వీస్ ఓరియంటెడ్ ఉండాలని చెప్పని నేను చెప్పినవన్నీ పాటించుకుంటూ వాళ్ళు నాకు తగ్గట్టు అప్ టు the mark పనిచేసుకుంటూ వాళ్ళంతా సహకరించారు. కాబట్టి ఈరోజు మనము సంఘం ఈ విధంగా ఉండి అంచెలంచెలుగా మన ఎంప్లాయీస్కు ఎన్నో విధాల బెనిఫిట్స్ తీసుకొచ్చి చేసినాం. మీరు ఉదాహరణ చూడండి, ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్కు డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ అయినప్పుడు, డిస్ట్రిక్ట్స్ కొత్తగా అయినప్పుడు స్టాఫ్ను బైఫర్కేట్ చేసేటప్పుడు త్రీ సెవెంటీన్ జీవో తీసుకొచ్చారు. ఆ త్రీ సెవెంటీన్ తీసుకొచ్చిన తర్వాత టీచర్లు కానీ మిగతా వాళ్ళు కానీ భార్య ఒకతాన పని చేస్తుంటే భర్తలు ఒకతాన పని చేసుకుంటా నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి కూడా పడుతున్నారు, ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళకి సాయం చేస్తారు. కానీ మన న్యాయశాఖ ఉద్యోగులకు బైఫర్కేషన్ చేసేటప్పుడు ఆ రోజు ముఖ్యంగా మన రమణారావు గారు కూడా బాగా సాక చాలా కష్టపడ్డాడు. సుబ్బయ్య నాతో పాటు, మన జగన్తో పాటు వీళ్ళందరూ కూడా, ప్రేమ్ కుమారుడు రెగ్యులర్ వచ్చేవాడు. అయితే మేమందరం కలిసి జస్టిస్ నవీన్ రావు గారు కమిటీ చైర్మన్ ఉంటే వారి దృష్టికి తీసుకొచ్చి మేము ప్రపోజల్ పెట్టాం, ఎవరికి ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి, ఎక్కడ ఉంచాలి, ఎట్లుండాలి. మేము ఇచ్చిన రిప్రజెంట్ ఇచ్చిన తర్వాత ఆయనను కన్విన్స్ చేస్తే yes your people are right, ఆయన ఎవ్వరికి ఇబ్బంది లేకుండా నేను చూస్తాను. ఆ మహానుభావుడు రిటైర్ అయిన కానీ నవ జస్టిస్ నవీన్ రావు గారు colleague judges, high court judges, colleague judges కూడా పలానా క్యాండిడేట్ పలా జిల్లాలో నా వాడు ఉన్నాడు, వీనికి అక్కడ అక్కడ అలాట్మెంట్ పలా జిల్లాకు చేయకుండా ఆయన చెయ్యకుండా నేను మాట ఇచ్చాను ఉద్యోగస్తులకు, నేను రూల్స్కు వయలేట్ అయ్యి చేయనని చెప్పాను. జడ్జిలతో కూడా కొలీగ్ జడ్జెస్ చెప్పినప్పుడు వినకుండా ఆ రకంగా సాధించినాం. కాబట్టి ఈరోజు ఏ ఒక్క ఉద్యోగస్తుడు కూడా మాకు బైఫర్కేషన్లో ఇబ్బంది లేదు, మా హ్యాపీగా పనిచేసుకుంటారు. దీని అంతా సాధిస్తున్నామంటే మన యొక్క అందరి కృషి. ఈ కృషి ఈ రకంగా ఉన్నదంటే యువకులు ముఖ్యంగా మీరు గ్రహించాల్సింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన character is most important, honesty is most important, dedication is most important. ఈ మూడు ఉన్నప్పుడే నువ్వు పైకి ఎదగగలుగుతావు. ఏ ఒక్కటి లోపించినా కూడా ఏ నాయకుడు కాలేవు. అదేవిధంగా నీ ఆఫీస్లో ఒక మంచి ఉద్యోగస్తులు కూడా పేరు తెచ్చుకోలేవు. ఇవన్నీ కలిసి కలగోరిపోతనం ఉన్నప్పుడే, కలిసి పనిచేసినప్పుడే, అందరినీ కలుపుకొని పోయినప్పుడే అంత సమాజం బాగుంటుంది, మనం బాగుంటున్నాం, మన సమస్యలు లేకుండా మనం సంతోషంగా ఉండగలుగుతాం. అలాంటి వాతావరణం కల్పించుకోవాల్సిన బాధ్యత అందరి మీద, ఉద్యోగస్తుల సోదరుల అందరి మీద ఉంటుంది. మరి ఈరోజు నన్ను ఈ స్టేజ్లో తీసుకొచ్చారు అంటే ప్రతి ఒక్కరి సహకారం ఉంది. ఇలా నేను ఇక్కడ సిటీ స్మాల్ కాస్ట్లో పనిచేసేటప్పుడు మనం ఆల్ ఇండియా మీటింగ్ పెట్టుకున్నాం. ఆ రోజులలో నాకు ఇప్పటికి గుర్తుంది, ఈ city civil court unit Subbaiah president ఆధ్వర్యంలో అప్పుడు, అదేవిధంగా city small cause court unit, ఈ జిల్లాలకి వెళ్ళి వీరు వచ్చి వీళ్ళందరూ కలిసి, నేను ఎవరిని ఒక్క రూపాయి అడగలేదు. వాళ్ళు ఎన్ని పనులు చేసి పెడుతురు, ఆల్ ఇండియా మీటింగ్ పెట్టిండ్రు లక్ష్మారెడ్డి అన్న అని చెప్పని వాలంటరీగా, ఇంక్లూడింగ్ నా ఆఫీస్ బేరర్స్ కాని వాళ్ళు, కామన్ ఎంప్లాయీ కూడా వచ్చి చందాలు ఇస్తే మా అజయ్ కుమారు అన్ని తన దగ్గర తన ఆధ్వర్యంలో అన్నీ చేసేసి ఎంత చక్కగా మీటింగ్ పెట్టి మనం న్యాయశాఖ ఉద్యోగులకు ప్రతిష్టను ఇంకా అభివృద్ధి చేసే దిశగా మెసేజ్ ఇచ్చి ఆ రోజు మీటింగ్లో జస్టిస్ గోసాల గారు, ఇప్పుడు రిటైర్ అయిన సుప్రీంకోర్టు జస్టిస్ ఆయన మన సు are Subhash Reddy గారు, చంద్రయ్య గారు, వీళ్ళందరూ కూడా ఆ ఎంత డిసిప్లిన్గా వచ్చేసిరు ఆ మీటింగ్ అని చెప్పని ఆ రోజు అప్రిషియేషన్ ఇచ్చి ఆల్ ఇండియా లీడర్స్ అందరూ కూడా వచ్చేసి అరే అసోసియేషన్ అంటే ఇట్లుండాలని చెప్పని వాళ్ళకి మెసేజ్ ఇచ్చాం. అది చూసుకొని వాళ్ళు మన చూసుకొని మన లీడర్షిప్ క్వాలిటీ చూసుకొని ఆ రోజు నాకు జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చారు. ఆ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చిన స్ఫూర్తితో నా స్టేజ్కి పోయినందుకు మన తెలంగాణ బిడ్డగా, మన ఆంధ్ర బిడ్డగా ఎప్పుడు మనము ఆ పోస్టు గౌరవం తెల ఆ ఒక అంకురార్పణతో స్టార్టింగ్ నుంచి పనిచేసుకుంటూ పోయి ఏ స్టేట్లో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఆల్ ఇండియా మేము ఎక్కడ మీటింగ్ స్టేట్ బాడీ కాన్ఫరెన్స్ పెట్టినా నన్ను పిలిచేవారు. వాళ్ళ స్టేట్ ప్రాబ్లమ్స్ ఉంటే కన్సర్న్ హైకోర్టు కూడా ఒక రోజు ఉండి ఆ హైకోర్టు దృష్టికి వాళ్ళ ప్రాబ్లం తీసుకొచ్చి సాల్వ్ చేసేవాడిని. ఆ విధంగా ప్రతి స్టేటుకు నేను తిరిగి నైంటీ నైన్ పర్సెంట్ అన్ని స్టేట్స్కు తిరిగి ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా అవసరం ఉందనుకుంటే పోలేని పరిస్థితుల్లో హైకోర్టు చీఫ్ జస్టిస్ మేల్ రూపంలో కూడా మనం ఇచ్చిన రిప్రజెంటేషన్స్కు వాళ్ళు పాజిటివ్ చేసిన కొన్ని మనం సాల్వ్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లా చెప్పుకుంటూ పోతే ఆ రకంగా అన్ని కష్టపడి పనిచేసినందుకు నాకు ఆ భగవంతుడు అత్యుత్తమమైనటువంటి న్యాయశాఖ ఉద్యోగుల జాతీయ అధ్యక్షునిగా అది కూడా యునానిమస్గా చేసిరంటే కూడా నాకు మీ అందరి తోడ్పాటు, ఆ అందరి తోడ్పాటుతోని ముఖ్యంగా మా అమ్మగారు నేర్పినటువంటి డిసిప్లిను, అమ్మ చదువుకున్న రెండు మూడో తరగతి అయినా కూడా చిన్నప్పటి నుంచి నాకు మంచి గుణాలు నేర్పి, దైవభక్తి అయినా నేర్పి, మా ఫాదర్ హెడ్ మాస్టర్ ఉండి నన్ను ఒక చక్కటి నడిపించి డిసిప్లిన్ కంటే మారు పేరు మా డాడీ. అలాంటి ఆయన వాళ్ళిద్దరి కనుసన్నలతో నాకు అంత డిసిప్లిన్ నేర్పిరు కాబట్టి ఆ డిసిప్లిన్తో పనిచేసి అన్నీ చేసి కష్టపడి పైకి రావడానికి అదొక కారణమైతే, భగవంతుని ఆశీర్వాదం ఒకమైతే, నా యొక్క న్యాయశాఖ ఉద్యోగులు ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాల యొక్క న్యాయశాఖ ఉద్యోగులు నాయకులందరూ కలిసి కూడా నన్ను ఈ రకంగా తీర్చిదిద్దితేనే నేను ఆ స్థాయికి వెళ్ళి ఈరోజు ఈ స్థాయిలో రిటైర్ అవుతున్నాను. కాబట్టి మీ అందరికీ నేను పేరు పేరున రుణపడి ఉంటానని చెప్పని ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. మీ మీరందరినీ నేను కోరేది ఒకటే, ఒకరికొకరు సహకరించుకోండి ఉద్యోగ ధర్మంలో.
అది లేనప్పుడే మనకి ఇబ్బంది. ఒకరు పని చేసే వాళ్ళు ఉంటారు, ఒకరు పని దొంగ ఉంటారు. ఆ ఉన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాడిని కూడా మన దారికి తెచ్చుకోవాలి. కానీ ఇన్స్టిట్యూషన్కు ఇబ్బంది పడే విధంగా వాడు చేస్తలే నేను ఎందుకు చేస్తా అంటే ఆ కోర్టుకే చెడ్డ పేరు వస్తుంది, అల్టిమేట్గా మన ఇన్స్టిట్యూషన్కే చెడ్డ పేరు వస్తుంది. ఈ రోజులలో చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ముఖ్యంగా చాలా అలర్ట్గా ఉండాలి, అలర్ట్గా ఉండి పనిచేయాలి. తప్పకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఈ రకంగా ఉన్నప్పుడే మన ఇన్స్టిట్యూషన్ ఇమేజ్, మన ఇమేజ్ అందరికీ పెరుగుతుంది. మనకు అందరికీ వేరే డిపార్ట్మెంట్స్లో ఎట్లుంటుంది, వాళ్ళకు వాళ్ళు బుద్ధి పుట్టినప్పుడు పని చేస్తాడు, వానికి అడిగేటోడు సుపీరియర్ ఆఫీసర్ ఉండడు, వాడు ఏ టైం పోయినా నడుస్తుంది, ఏం చేసినా నడుస్తుంది. కానీ మనము ఆ రోజు పది బావు లోపల కోర్టులో ఉండకపోతే ఆ రోజు కోర్టులు జడ్జి విలువలేడు, అడ్వకేట్లు వెయిట్ చేస్తారు, వీళ్ళు చేస్తారు, అన్ని చేస్తారు. మనది ఎంత డిసిప్లిన్ ఉంది, ఆ డిసిప్లిన్ మనకు మంచిగా గౌరవం గౌరవం ఉంది. బట్ ఆ డిసిప్లిన్ డెడికేషన్ అన్నీ ఉండి అన్నీ చేసుకుంటూ పోయినా కూడా మనకు చాలా ఇబ్బందులు ఉంటాయి. మన అందరికి ఆ ఇబ్బందులు తట్టుకొని ముందుకెళ్ళడమే చేసుకుంటూ మనం పోకుండా ఒకప్పుడు మనం రాచరికంలో పనిచేసినట్టు మనం చెప్పులు ఇడిచిపోయిన రోజులు ఉన్నాయి చాంబర్స్లలో. అలాంటి రోజుల నుంచి తీసుకొచ్చి ఈరోజు జడ్జెస్ కంటే మేమే గొప్ప, మా యూనియనే గొప్ప అని చెప్పని పేరు తెచ్చుకునే స్టేజ్కి మనం వచ్చినామంటే ఈరోజు మన అందరి యొక్క కృషి. పోతే చాలామంది మిత్రులు నిజంగా నన్ను వాళ్ళందరూ చూసిన ఏదో మాట్లాడాలని చూసినట్టు ఇప్పటి నాకు అనిపిస్తుంది ముఖాలు చూస్తుంటే. కాబట్టి దయచేసి మరి క్షమించండి, నేను కూడా ఇంకా మాట్లాడాలి ఉంది కానీ నేను మాట్లాడలేను. అప్పటి నుంచి వెయిట్ చేస్తుంటే నాకు ఎన్ని విధాల అండదండలు అందించుకుంటూ నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న వాళ్ళకి, నాకు తీసుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తీసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు మీరు నన్ను సన్మాన సభకు వచ్చేసి నన్ను ఆశీర్వదించి మేమున్నాము మీ వెంట అని చెప్పని ఇంత టైం స్పేర్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ ఒక సన్మాన కార్యక్రమం నిర్వహించి సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఈ టీం మొత్తం కూడా రాకేష్ వీళ్ళందరూ అందరి ఆధ్వర్యంలో సెక్రటరీ గారు వీళ్ళంతా మొత్తం అందరు కలిసి ఒక టీం వర్క్ చేసి చక్కటి భోజనాలు పెట్టి మాకు అందరికీ కూడా ఇక్కడికి ఆహ్వానించి సన్మానించినందుకు మరొకసారి మీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you to one.